రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న మహాలక్ష్మి ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం వల్ల ఎంతో మంది మహిళలు వారు అనుకున్నది సాధించగలుగుతున్నారని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి అన్నారు. తాను ఢిల్లీలో విద్యార్థిగా ఉన్న సమయంలో ఢిల్లీ మెట్రో రైలు ప్రయాణ సౌకర్యం వల్లనే డిగ్రీని పూర్తి చేయగలిగానని తెలియజేశారు. మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణంలో భాగంగా రెండు వందల కోట్ల ఉచిత ప్రయాణం మైలురాయి దాటిన సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్న సంబరాల్లో భాగంగా బుధవారం నల్గొండ జిల్లా కేంద్రంలోని బస్ డిపో బస్టాండ్ వద్ద ఏర్పాటు చేసిన ఉచిత బస్సు ప్రయాణ సంబరాలకు ఆమె ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ తాను ఢిల్లీలో విద్యార్థిగా ఉన్న సమయంలో ఢిల్లీ మెట్రో రైలు ప్రయాణ సౌకర్యం వల్లనే డిగ్రీని పూర్తి చేయగలిగానని తెలియజేశారు. తనలాగే రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఉచిత బస్సు ప్రయాణం ఎంతో మంది మహిళలు చదువులు, ఉద్యోగాలు, వ్యాపారాల నిర్వహణకు ఎంతగానో మేలు చేస్తుందని తెలిపారు. ఉచిత బస్సులలో ఎక్కువ మంది మహిళా కండక్టర్లు, డ్రైవర్లు ఉంటే ఇంకా బాగుంటుందని రీజనల్ మేనేజర్కు సూచించారు. ఉచిత బస్సు ప్రయాణం రెండు వందల కోట్ల మైలురాయి దాటేందుకు కృషి చేసిన ఆర్టీసీ డ్రైవర్లు, కండక్టర్లు, సిబ్బందికి ఆమె అభినందనలు తెలియజేశారు. Nalgonda regional manager K Janireddy, deputy regional manager Sucharitha, Nalgonda depot manager Srinath మాట్లాడారు. ఆర్టీసీలో రెండు వందల కోట్ల ఉచిత ప్రయాణం మైలురాయి దాటిన సందర్భాన్ని పురస్కరించుకుని నిర్వహించిన వ్యాసరచన పోటీల్లో గెలుపొందిన మధుశ్రీ, దీక్షిత, కరుణప్రియ, శ్రీలక్ష్మి, ఎస్కే అఫ్రీన్లకు జిల్లా కలెక్టర్ బహుమతులు అందజేశారు. అలాగే రెగ్యులర్గా ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం చేసిన మాధవి, జ్యోతి, గీత, ఉషా, అనసూయలను జిల్లా కలెక్టర్ శాలువా జ్ఞాపికలతో సన్మానించారు.